Hi friends, welcome to our YouTube channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒకే వీడియోలో రెండు రకాల పచ్చళ్ళను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఎలా ప్రిపేర్ చేస్తున్నానో కంప్లీట్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒకటంటే ఒకటి అరటికాయని తీసుకుని ఇలా పీల్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఏమాత్రం తొక్క ఉన్నా కూడా అది ఉడికించుకునేటప్పుడు బయటికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా మొత్తంగా పీల్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, పీల్ ఆఫ్ చేసేటప్పుడే నల్లబడినట్లుగా కనబడుతుంది. అలాగే చేతులకి కూడా కొద్దిగా జిగురుగా ఉన్నట్లుగా కూడా అనిపిస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే చేతికి కాస్త నెయ్యిని రాసుకోండి, లేదంటే ఆయిల్ అయినా రాసుకుని కట్ చేసుకోండి. ఇలా పీల్ ఆఫ్ చేసిన వెంటనే కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే చాలా అంటే చాలా చిన్నగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది అని చెప్పి. సో ఈ విధంగా కట్ చేసేసుకొని వెంటనే వేరొక బౌల్లోకి వేసుకొని అందులోకి ఉప్పు,
కొన్ని చల్లటి నీళ్ళు, పసుపు వేసి అందులోకి పీసెస్ని వేసి కొద్దిసేపు అయితే అలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టేసి దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులని, కొద్దిగా జీలకర్ర, మెంతులని కూడా వేసి మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ని వేసి ఇక్కడ ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇలా అడ్డంగా కట్ చేసేసి పచ్చిమిర్చిని వేసేసి ఆ తర్వాత ఆయిల్ అంతా పట్టేలాగా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నీళ్లు వేసి అందులోకి అరటికాయ ముక్కల్ని పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా మనం కర్రీ చేయడానికి ముందు వరకు కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో వేసి వెంటనే తీయొద్దనమాట, అలాగే నిల్వ ఉంచాలి. అలాగే అంటే అరటికాయలని ఫ్రై చేసేంతవరకు కూడా వాటర్లోనే ఉంచాలి. ఇప్పుడు చూస్తున్నారా, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయింది. ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఆయిల్ లేకుండా తీసి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని ఒక ఎడ్జ్కి అనేసి ఆయిల్ అంతా ప్రెస్ చేస్తూ బయటకు తీసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చికి ఏమైనా ఆయిల్ ఉన్నట్లయితే రిమైనింగ్ బౌల్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లోని ఈ అరటికాయ ముక్కల్ని వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అరటికాయని ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త ఉప్పు వేసి ఆయిల్లో ఫ్రై చేశారంటే టేస్ట్ ఉంటుంది, అలాగే తొందరగా మగ్గుతుంది. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసుకొని ఇలా నలిపి వేసుకొని బాగా ఉడికించండి. తొందరగానే ఉడుకుతుంది ఫ్రెండ్స్. అయితే అరటికాయ అనేది ఎక్కువగా కాయగా ఉండాలన్నమాట. కాస్త పండినది అయినా కూడా పండు వాసనలాగా వస్తుంది కాబట్టి కచ్చగా ఉన్న అరటికాయని వేసి బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా కలిపి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, పీసెస్ అన్నీ షేప్ అవుట్ అవుతున్నాయి. ఇలా అయ్యిందంటే అరటికాయలు మంచిగా ఫ్రై అయినట్లే. ఇప్పుడు దీనిలోకి ఒక నాలుగు వెల్లుల్లిపాయలు టేస్ట్కి సరిపడా, అంటే మనం తినే పులుపుకి తగ్గట్టుగా చింతపండు రేకల్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత బాగా చల్లార్చుకోండి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి నువ్వులు, పచ్చిమిర్చి, అలాగే అరటికాయలు, పచ్చి కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఇంకాస్త ఏమైనా తగ్గినట్లయితే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా తాలింపునైతే రెడీ చేసుకుందాం. మా దగ్గర అయితే మేము పోపు అంటాం ఫ్రెండ్స్. ఈ పోపునైతే ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేయండి. ఆ తర్వాత పోపు దినుసులైన జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఇక్కడ నేను కరివేపాకు లేకపోవడం వలన మునగాకు వేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిపోయిన కొత్తిమీరని కూడా యాడ్ చేసి వేడి వేడిగా ఆయిల్ ఉన్నప్పుడే పసుపును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడే పచ్చళ్ళలోకి కలిపామంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ చల్లబడిన తర్వాత వేసిన దానికన్నా ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పోపుని చట్నీలోకి వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఫైనల్గా పోపు లేకపోయినా కూడా తీసుకోవచ్చు ఇష్టమైతే. ఒకవేళ ఇష్టం లేదు అనుకుంటే ఈ విధంగా సింపుల్గా పోపుని రెడీ చేసేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది అరటికాయ పచ్చడి. ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేయండి, చూడండి, స్టార్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే ఇంకొక రెసిపీ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి రెండు పచ్చళ్ళు కూడా. అదేంటంటే ఈ పచ్చడి ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మరొక పచ్చడిని చూపిస్తున్నాను చూడండి. ఇదైతే కంప్లీట్గా పొన్నగంటి కూర పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల మనకి కంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే అవి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు అన్నమాట. కళ్ళు కనిపించాలి అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే పొన్నగంటి ఆకుని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక ట్వంటీ రూపీస్ది కొన్నాను ఫ్రెండ్స్. అందులో సగం మాత్రమే యూజ్ చేస్తున్నాను. మొత్తంగా తీసుకున్నంత పొన్నగంటి కూరనైతే పచ్చడిగా చేయడం లేదు. నాకు కావలసినంత తీసుకుని ఇలా పచ్చడిగా రెడీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మనకి అమ్మడమే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి అమ్ముతూ ఉంటారు. ఇలా గడ్డి ఇంకా ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ చేసేసుకొని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక రెండు సార్లు వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఇలా కనుక వాష్ చేసామంటే ఈ ఆకుకి పట్టిన ఏమైనా మట్టి అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా కడిగేసుకొని ఒక చిల్లుల గిన్నెలోకి వేసామంటే దీనికి పట్టిన వాటర్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసి దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులని వేసుకోండి. తెల్ల నువ్వుల్లో ఎక్కువగా కాల్షియం ఉంటుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయి. నల్ల నువ్వుల కన్నా తెల్ల నువ్వులు మనం వంటకాలలో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకి కాల్షియం ఎక్కువగా లభిస్తుందని చెప్పి ఈ విధంగా నువ్వులను అయితే యూస్ చేసుకుంటున్నాను. ఒకవేళ నువ్వులు ఇష్టం లేదు అనుకుంటే వేరుశనగ పప్పును వేసుకొని కూడా చేసుకోవచ్చు. నువ్వులు వేగిన తర్వాత ఒక పావు చెక్క కొబ్బరి ముక్కను వేసి మంచిగా రోస్ట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే బౌల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు ఎక్కువగా కారం లేకపోవడం వల్ల ఎక్కువగానైతే తీసుకున్నాను. కారం ఉన్నవి అయితే కాస్త చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు పచ్చళ్ళని కూడా పచ్చిమిర్చి నువ్వులని యూజ్ చేసుకొని మంచిగా కమ్మగానైతే పచ్చళ్ళని రెడీ చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా చేసి తీసుకోండి. ఇప్పుడు మిగిలిపోయిన ఆయిల్ ఉంటే అందులోకి ఇంకాస్త ఆయిల్ని కూడా వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇది కాస్త ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. అంటే గోంగూరలాగా బచ్చిల కూరలాగా వేసిన వెంటనే దగ్గర పడకుండా కాస్త టైం ఎక్కువగా పడుతుందన్నమాట. వాటికి ఒక రెండు మూడు నిమిషాలు టైం పడితే దీనికి ఒక ఐదారు నిమిషాల టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. చూసారు కదా, ఇలా లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆకు మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మనం ఎక్కువ ఆయిల్ వేస్తే ఎక్కువ ఆయిల్ బయటికి రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా సరిపడినంతగా వేసుకోండి. మరి ఎక్కువ ఆయిల్ తిన్నా కూడా అంత మంచిది కాదు కాబట్టి మనం తీసుకున్న నువ్వుల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి చూసుకొని తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా బాగా దగ్గర పడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలను కూడా వేసేసుకొని మంచిగా ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కనుక ఉడికించామంటే మనకి పొన్నగంటి ఆకుకూర పచ్చడి చాలా కమ్మగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కర్రీ మొత్తం దగ్గర పడాలన్నమాట. ఈ విధంగా దగ్గర పడింది అంటే ఈ పొన్నగంటి ఆకు పర్ఫెక్ట్గా ఉడికినట్లే. చల్లార్చుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇందులోకి పచ్చిమిర్చి, కొబ్బరి, నువ్వులు వేసి బాగా గ్రైండ్ చేయండి. ఫస్ట్ అయితే వీటిని గ్రైండ్ చేసుకొని తీసుకుంటున్నాను. కచ్చా పచ్చాగా కాకుండా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పచ్చిమిర్చి, నువ్వులు. ఆ తర్వాత టొమాటోలు, పొన్నగంటి ఆకును కూడా వేసేసి కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. అంటే కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా తాలింపునైతే మళ్ళీ రెడీ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మొత్తం పచ్చడిని కూడా వేరొక బౌల్లోకి వేసి దీనికి సరిపడా తాలింపుని రెడీ చేసుకుందాము. ఒకవేళ తాలింపు అవసరం లేదు అనుకుంటే ఇదే విధంగా కూడా తినొచ్చు. ఒకవేళ తినలేము అనుకుంటే దీనికి సరిపడినంత తాలింపునైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే తాలింపు వేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి దీనిలోకి ఒక పావు వరకు ఆయిల్ని వేయండి. ఆ తర్వాత మినపగుళ్ళు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే జీలకర్ర తర్వాత వేసాను ఫ్రెండ్స్. అయితే జీలకర్ర ఎక్కడ వేసానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మినపగుళ్ళు వేగిన తర్వాత ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో వేసి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని వేగించేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా చూసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి జీలకర్రని కూడా వేసేసి టేస్ట్కి సరిపడా కలర్ఫుల్గా ఉండడం కోసం పసుపుని యాడ్ చేసుకోవాలి. కలర్ వస్తుంది, ప్లస్ మంచి ఫ్రాగ్రెన్స్తో పాటు మనకి పచ్చడి బాగుంటుంది. పసుపు లేకుండా ఉంటే టేస్ట్ ఒకలాగా ఉంటుంది చూడండి. కర్క్యూమిన్ పౌడర్ని వేసుకొని ఆ తర్వాత వేడివేడిగా ఆయిల్ ఉన్నప్పుడే తీసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకుని మొత్తం కలిపేయడమే. ఇలా కనుక చేశారు అంటే పచ్చడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.